హలో అండి, welcome to my channel బ్రహ్మముడి. ముందుగా నా కావాలనుకుంటే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ప్లీజ్ అండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా నాకు హెల్ప్ చేసిన వారు కూడా అవుతారండి. ఓకేనా? Thank you అండి. రుద్రాన్ని తిట్టిన అనామిక, అత్తపై సప్నకు డౌటు, తప్పు చేశానని సమంత్. కళ్యాణ్ ఆటో నడపడం గురించి తెలిసిన అప్పు కోపంగా వెళ్తుంది. కస్టమర్ను కళ్యాణ్ తీసుకెళ్తాడు. మరోవైపు రాజుతో పాటు ఆఫీస్ ఎంప్లాయీస్ అంతా డిజైన్ చేయటానికి తంటాలు పడుతూ ఉంటారు. ఇంతలో తాము వెళ్తామని నువ్వు కూడా రమ్మని శృతిని అడుగుతారు ఇతర ఉద్యోగులు. నాకు రావడం కుదరదు, లోపల నా మొగుడు ఉన్నాడే అని చెప్పిన శృతి నాలుక కరుచుకుంటుంది. ఇలా అన్నానేంటి బాస్ అన్నారు కదా, రావడం కుదరదు అని శృతి అంటుంది. శృతికి కొంతమంది డిజైన్స్ ఇస్తారు. రాత్రి 10:30 అవుతుందని నిద్రతో కుర్చీలోనే కునుకు వేస్తుంది శృతి. రాజు మొత్తం డిజైన్ కోసం కష్టపడుతూనే ఉంటాడు. మరోవైపు కావ్య భోజనం చేస్తుంటుంది. ఇంతలో కావ్యకు అనామిక మేనేజర్ సురేష్ కాల్ చేసి మీరు చేసిన డిజైన్స్కు అప్రూవల్ వచ్చిందని, రేపు జరిగే ఎక్స్పోలో నాతో పాటు వస్తే వచ్చి కన్స్టెంట్స్ పరిచయం చేస్తానని చెబుతాడు. ఆ ఎక్స్పో అయినా కూడా వస్తారు, నేను రాకపోవడమే మంచిది అనుకొని కావ్య రానని చెబుతూ ఉంటే అక్కడికి వస్తే క్లయింట్స్కి ఏం కావాలో మీకు బాగా తెలుస్తుంది, మీరేం చెప్పకండి, వస్తున్నారు అంతే అని కాల్ కట్ చేస్తాడు సురేష్. అయినా అంతలో అడుగుతుంటే ఎందుకు వెళ్ళాను అంటావేంటి అని కనకం అంటుంది. లేదమ్మా, అక్కడికి మీ అల్లుడు గారు కూడా వస్తారు అని కావ్య అంటే, ఓ ఆయన వస్తే నువ్వు కరిగిపోయి ఎక్కడ దగ్గర అవుతావేనని భయం అని కనకం అంటుంది. అంత లేదు, నేను కరగను, ఆయన చెప్పారని కాదు, నువ్వు అన్నావని వెళ్తాను అని కావ్య అంటుంది. మరోవైపు శృతి దగ్గరికి వచ్చి లేపుతాడు రాజు. డిజైన్స్ వేశాను, రేపు టైం వరకు ఎక్స్పో పంపించింది, ఎక్స్పోకు పంపించు ఓకే అని నిద్రపోవడం కాదు, ఎక్స్పోలో మనకే అవార్డు కావాలి రావాలి అని రాజు అంటాడు. డిజైన్స్ చాలా బాగున్నాయి, మనకే అవార్డు అని శృతి అంటుంది. మీ పని మీరు చేస్తే నేను ఇలా రాత్రి వరకు పని చేయవలసిన అవసరం ఉండదు కదా అని రాజు వెళ్ళిపోతాడు. సరే కూడా మంచి డిజైనరే కానీ కావ్య అంతలా కాదు. అసలు మేడం సరే సార్ని ఎలా భరించిందో ఆమెకు చేతులెత్తి మొక్కాలని శృతి అనుకుంటుంది. మరోవైపు కావ్య వేసిన డిజైన్స్ గురించి రుద్రానికి కాల్ చేసి అనామిక చెబుతుంది. దాంతో సంతోషపడుతూ నిజమా అంటుంది రుద్రాని. డాక్టర్ దగ్గర లాయర్ దగ్గర మాత్రమే కాదు, మీలాంటి దొంగ దగ్గర కూడా నిజాలు చెప్పాలి ఆంటీ అని అనామిక అంటుంది. దొంగ నేనా? సరే తిడితే తిట్టావు కానీ ఇంతకీ ఆ కావ్యను వాడుకొని రాజును ఎలా దెబ్బ కొడుతున్నావు అని రుద్రాని అడుగుతుంది. తన ప్లాన్ చెబుతుంది అనామిక. సొంత భార్య చేతిలోనే రాజు ఓడిపోతున్నాడా కాబట్టి రాజు తట్టుకోలేడు. దాంతో వాళ్ళిద్దరూ శాశ్వతంగా విడిపోతారు. కావ్య శత్రువుగా మిగిలిపోతుంది అని రుద్రాని అంటుంది. తర్వాత నేను కొట్టబోయే దెబ్బకు దుగ్గిరాల ఫ్యామిలీతో పాటు వెళ్ళిపోయిన కళ్యాణ్ కూడా నన్ను వెళ్ళగొట్టినందుకు బాధపడతారు అని అనామిక అంటుంది. నీతో వచ్చిందే ఇది సమస్య, ముందు కావ్య రాజుపై ఫోకస్ పెట్టు అని రుద్రాని అంటుంది. ఇంతలో సప్నకు అక్కడికి వస్తుంది. ఇంకా ఆలోచించవలసిన అవసరం లేదు, వాళ్ళిద్దరూ పర్మనెంట్గా శత్రువులు అవటానికి అంత సిద్ధమయ్యిందని అనామిక చెబుతుంది. రేపు వాళ్ళిద్దరూ ఒకరినొకరు చూసుకునేటప్పుడు రియాక్షన్ చూడాలి. నేను కూడా ఎక్స్పోకు వస్తాను అని రుద్రాని కాల్ కట్ చేస్తుంది. అదంతా విని సప్న డౌట్ పడుతుంది. మా అత్త ఎవరితోనో కూడా పుటానం చేస్తుంది. ఏం మాట్లాడిందో అర్థం కాలేదు కానీ రేపు ఎక్స్పోకు కావ్య వస్తుంది, ఏదో గొడవ పెట్టబోతుంది. అలా జరగకుండా ఉండాలంటే నేను కూడా ఎక్స్పోకి వెళ్ళాలి అని సప్న అనుకుంటుంది. కళ్యాణ్ ఇంటికి వస్తాడు. అప్పు కోపంగా ఉంటుంది. మోసం చేశావని అంటుంది. మోసం ఏంటి, ఆటో నడుపుతున్నాను అంటే ఒప్పుకుంటావా? బాధ పెట్టడం ఇష్టం లేక చెప్పలేదని కళ్యాణ్ అంటాడు. మేడం మీదకు అప్పు వెళితే జాబిలమ్మ నీకు అంత కోపమా అనే పాట పాడుతాడు కళ్యాణ్. దాంతో అప్పు నువ్వు ఊరుకుంటుంది. తర్వాత కళ్యాణ్ ఆటో నడపడంపై వివరణ ఇస్తాడు. నువ్వు కోరుకున్న జీవితం వదిలేసి ఆటో నడపడం అవసరమా? నేను కూడా పనులు చేస్తాను అని అప్పు అంటుంది. ఇద్దరు ఆటో నడపటము, పిజ్జా డెలివరీపై మాట్లాడుకుంటారు. నాకు నచ్చిన పని కూడా చేస్తానని, నాకు సరైంది దొరికే వరకు ఆటో నడపడం వదిలేస్తాను. నువ్వు ఎక్స్లీజ్ అయ్యాక ఆటో నడపడం వదిలేస్తాను. మనం అనుకున్నది సాధిస్తాం. ఈ చిన్న కష్టం చూసి మనము వెనకడుగు వేయకూడదు అని కళ్యాణ్ చెబుతాడు. దాంతో కళ్యాణ్ని ప్రేమగా హగ్ చేసుకుంటుంది అప్పు. ఎక్స్పోకి కావ్య వెళ్తుంటే కనకం ఆపి అల్లుడు గారు వచ్చే పలకరిస్తే నువ్వు మాట్లాడు, పొగరుగా సమాధానం ఇవ్వకు అని అంటుంది. ఆయన సరిగా మాట్లాడితే. వీడియో అయితే లాంగ్ అయిపోతుందని సగమే కొంచెమే వాయిస్ రికార్డ్ పెట్టానండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే మీరు ఫుల్ వీడియో కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఫుల్ వీడియో అయితే పెడతాను. ఓకేనా? Thank you అండి. Please like, share, subscribe.